యువత మహిళా బలం వల్లే వైసీపీ లాంటి గూండా నేతలను ఎదుర్కొని జనసేన నిలబడుతోందని వైసీపీ పాలనలో ఏపీ కుక్కలు చీపిన విస్తరణ వారిందని ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దిక్కే లేకుండా పోయిన ఏపీని గాలిలో పెట్టాలంటే ఒక్కసారి జనసేనను ప్రజలు ప్రజలకు సూచించారు పవన్ ముస్లిం మైనార్టీలు కాదు మెయిన్ స్ట్రీం నాయకులు అంటూ ఆయన పేర్కొన్నారు మైనార్టీలు ఇబ్బందుల్లో ఉంటే సాటి మనిషి అండగా నిలబడతారని మైనార్టీలను ఓట్ల కోణంలో చూసే మనిషిని కాదన్నారు నేడు జనసేన పార్టీలో చేరికలు జరిగాయి విశాఖ పి గన్నవరం దర్శిణ నియోజకవర్గాలకు చెందిన పలువురు నేతలు జనసేనలో చేరారు పవన్ సమక్షంలో చెందిన జనసే జనసేనలో చేరారు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ప్రసంగించారు అనేక ఎదుర్కొని దాకా దశాబ్ద కాలంగా వైసీపీ లాంటి నాయకులు ఎదుర్కోగలుగుతున్నామంటే యువత బలం ఎక్కడికి వెళ్ళినా మహిళలు చాలా బలంగా జనసేనకి మద్దతు ఇవ్వడం చాలా శుభ సూచిక ఉంది దిక్కు లేకుండా అయిపోయింది ఆంధ్రప్రదేశ్ కుక్కలు జింపి అయిపోయింది వైసీపీ పాలనలో దీనిని గాడిలోకి పెట్టాల్సిన అవసరం ఉంది నా ఉద్దేశంలో ఎప్పుడు మీరు మైనారిటీ అనే పదం నాకు ఎప్పుడు ఇబ్బందిగా ఉంటుంది ఎందుకంటే మిమ్మల్ని మెయిన్ స్ట్రీంలో ఉండాలి అని కోరుకునేవాడిని మైనారిటీ అనే ఒక పదంతో మిమ్మల్ని మీరు దూరంగా అయిపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది అందువల్ల మీరు మెయిన్ స్ట్రీమ్ నాయకులుగా ఉండాలి మీరు అందరిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను ముఖ్యంగా మహిళలు ఉన్నారు మక్క చెల్లెళ్ళు ఆడపడుచులు నాకు మతాల మీద చాలా చాలా గౌరవం చాలాసార్లు సభలు జరుగుతున్నప్పుడు నమాజ్ వినిపిస్తే మర్యాదపూర్వకంగా ఆపేస్తాను నమాజ్ అయ్యే వరకు అది మీ అందరికీ తెలుసు ముఖ్యంగా ముస్లిం సమాజానికి మీ అందరికీ ఒక భయం ఏమి ఒక ఒక ఇబ్బందికరమైనది ఏముంటుందంటే నేను బీజేపీతో ఉన్నాను అది అందువల్ల మేము రాలేకపోతున్నాం అని చెప్పి నన్ను ప్రేమించే చాలామంది నా అభిమానులు కూడా చెప్తూ ఉంటారు కానీ మీకు అన్యాయం జరిగిన మీకు వచ్చిన నేను మీకు ఓట్లేస్తారని చేయను కానీ నేను సాటి మనిషిగా మానవత్వంతో మీకోసం నిలబడతాను నేను కౌలు రైతులకి కౌలు రైతులకి సాయం చేసేటప్పుడు ఎంతోమంది మైనారిటీ చెందిన రైతులకి ఇచ్చిన అక్కడ నేను వివక్ష ఎక్కడ చూపించలేదు నేను ఏం ఆలోచిస్తానంటే మతానికి సంబంధించినంత వరకు మతం మనం దేవుణ్ణి ప్రార్థించడం కోసం సామరస్యపూర్వకంగా ఉండడం కోసం కానీ మనందరం పాటించాల్సింది రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిధిలోనే మీకు అన్నీ అండగా ఉంటాం నేను మత వివక్ష మీకు చూపించను అది మీకు మాటిస్తుంది మత వివక్ష కానీ ఎందుకంటే మీరు మెయిన్ స్ట్రీమ్ నాయకులు ఎదగాలనుకుంటున్నప్పుడు అన్ని మతాల వాళ్ళు మీ దగ్గరికి రావాలి నేను కూడా అలాగే ఆలోచిస్తాను కేవలం నేను హిందూ ధర్మాన్ని పాటించడంలో హిందువులే రావాలని నేను కోరుకున్నాను అన్ని అన్ని ఎందుకంటే కులాన్ని నేను కులాన్ని దాటి వచ్చిన వాడిని మతం దాటి వచ్చిన వాడిని మానవత్వాన్ని నమ్మిన వాడిని ముఖ్యంగా వైజాగ్ సౌత్లో వైజాగ్ సౌత్కి సంబంధించి చాలామంది ముస్లిం నాయకులు నా దగ్గరికి అంతకుముందు కూడా వచ్చినారు వారందరి ఇబ్బందులు కష్టాలు తెలుసు మనస్ఫూర్తిగా సాదిక్ గారి సమక్షంలో చెప్తా ఉన్నాను ఇక్కడికి వచ్చిన మాడపడుచులకి పెద్ద తల్లులకి అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరుని చెప్తున్నాను యువతకి నేను మీకు అండగా నిలబడేవాడిని నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు భవిష్యత్తులో మీకు మీకు ఏం చేస్తాను వివరంగా చెప్తాను వైజాగ్ వచ్చినప్పుడు మీరు ఒకసారికి జనసేనని నమ్మండి ముఖ్యంగా మతానికి సంబంధించిన అవగాహన నేను ఎలా చూస్తానంటే నేను ముస్లింస్ని ఒక మైనారిటీ ఓట్ బ్యాంక్ అని నేను చూడండి ఇప్పుడు ఓట్ల కోసం ముస్లింస్ని వాడుకుందాం మీకు నచ్చే నాలుగు మాటలు మాట్లాడదాం ఓట్లు తీసేసుకుందాం అనే కంటే కూడా నేను ఆలోచించేది మీ మీ ప్రాంతాల్లో అభివృద్ధి ఎలా ఉండాలి మంచి చదువులు చదివేలాగా మీకు విద్యావకాశాలు అలాగే మీరు విదేశాలకు వెళ్ళాలంటే మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయాలు రావాలి ముస్లిం మహిళలకి ఆడపడుచులకి ఎలాంటి అవసరాలు ఉన్నాయి అవన్నీ మీతో మాట్లాడి తెలుసుకొని దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు చేయటం దానికి తగ్గట్టుగా పాలసీలు రూపొందించడం ఇలాంటివన్నీ చేస్తాం మీరు ఈ ఒక్క ఒక ఒక ప్రయత్నం చేసి చూడండి మీరు సంపూర్ణంగా ఒక మనిషిని నమ్మాలి అని నేను అనుకోవట్లేదు వైస్ వైసీపీని చూశాను కానీ మీరు నన్ను జనసేనని నమ్మండి నేను ఈ రోజు వరకు కూడా ఒక మా